Welcome to the live అండి. అందరికీ నమస్తే. live చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. ఈరోజు మనం ఈ live లో వెంకటేశ్వర స్వామి గురించి తెలుసుకుందామండి. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికి ఎన్ని నామాలు ఉన్నాయి అనేది టాపిక్ అండి. ఈరోజు స్వామివారిని ఏ ఏ పేర్లతో పిలుస్తారు మీకు తెలుసుంటే తప్పకుండా కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. వెంకటేశ్వర కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని భక్తులు తమకి ఇష్టమైన పేర్లతోటి వాళ్ళకి నచ్చిన విధంగా పిలుస్తూ ఉంటారండి. అలా పిలుచుకునే పేర్లలో నాకు తెలిసిన కొన్ని పేర్లు ఈరోజు live లో మీతో షేర్ చేసుకుంటాను. మీకు తెలిసిన పేర్లను మీరు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. మీరు వెంకటేశ్వర స్వామి భక్తులు అయి ఉంటే గోవిందా అని తప్పకుండా కామెంట్ చేయండి. live video లోని కంటెంట్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి subscribe చేసి షేర్ చేయండి. మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా live స్టార్ట్ చేద్దామండి. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని ఎన్ని పేర్లతో పిలుస్తారు? స్వామివారిని ప్రేమగా భక్తులు తమకి నచ్చిన పేర్లతోటి పిలుస్తారు. ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏ కోరిక మనం కోరుకున్నా కానీ వెంటనే ఆ కోరికలు నెరవేర్చే స్వామి. అటువంటి వెంకటేశ్వర స్వామికి అసలు ఎన్ని నామాలు ఉన్నాయి, ఎన్ని పేర్లతోటి స్వామివారిని పిలుస్తారు? ఇదండి ఈరోజు మన live ని స్టార్ట్ చేస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ. వెంకటేశ్వరుని యొక్క నామాలు నాకు తెలిసిన పేర్లు చెప్తానండి. మీకు తెలిసిన పేర్లని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. కామెంట్ చేశారండి లక్కీ వరల్డ్ నుంచి, thank you so much అండి. నమో వెంకటేశాయ అని, ఓం నమో వెంకటేశాయ అండి. మీకు కూడా thank you so much అండి కామెంట్ చేసినందుకు. ఇంకా మీకు తెలిసిన నామాలు అంటే స్వామివారిని మీరు ఇంకా ఏ పేర్లతోటి పిలుస్తారు పేర్లని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఇప్పుడు నాకు తెలిసిన కొన్ని పేర్లను అయితే నేను మీకు చెప్తానండి. ఓం నమో వెంకటేశాయ అండి. శ్రీనివాస, వెంకటేశ, బాలాజీ, గోవింద, వెంకటరమణ, శ్రీనివాసపతి, శ్రీనివాసరాయ, తిమ్మప్ప, శేషాచలవాస, పద్మావతి పతి, శేషాచలవాస, తిమ్మప్ప, సువర్ణముఖిల, నారాయణ, విష్ణు, జనార్దన, వామన, మాధవ, కేశవ, గోవింద, గోవర్ధన హరి, వెంకటాచలేశ్వర, శేషశయన, యోగానంద, గరుడ వాహన, చక్రధారి, శంఖధారి, శ్రీపతి, లక్ష్మీపతి, నరసింహ, లక్ష్మీపతి, వామన, రామ, కృష్ణ, వరాహ, హయగ్రీవ, అచ్యుత, అనిరుద్ధ, పద్మనాభ, దామోదర, త్రివిక్రమ, గోపాల, శేషశయన, వెంకటగిరివాస, శ్రీపతి, సుందరేశ, దేవాదిదేవ, ఏడుకొండలవాడు, వెంకటరమణుడు, ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు. ఎలాంటి వరాలు, ఎలాంటి కోరికలు కోరినా నెరవేర్చేటటువంటి గోవిందుడు, srinivasudu, అనాథ రక్షకుడు, అనంతశయనుడు, చంద్రకాంతుడు. ఇలాగా ఒకటేంటండి, ఆయనకి చాలా నామాలు ఉన్నాయి. live అయితే చాలామంది చూస్తున్నారు. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మీకు తెలిసిన వెంకటేశ్వర స్వామిని మీరు ఏ నామంతో పిలుస్తారు అనేది కామెంట్ రూపంలో నాకు తప్పకుండా తెలియచేయండి. సర్వస్వరూపుడు, దయాసాగరుడు, త్రివిక్రముడు, వెంకటగిరివాసుడు, గోపాలుడు, కరుణాదయుడు, అనంతశయనుడు, సర్వస్వరూపుడు, ఓం పరబ్రహ్మణే, ఆపద్బాంధవ, ఇలాగా చాలా పేర్లతోటి శ్రీనివాసుని ప్రతి భక్తుడు పిలుచుకుంటారండి. భక్తులు స్వామిని ప్రేమతోటి పిలవాలే కానీ ఏ పేరుతో పిలిచినా కానీ మన యందు ఉండి మన ప్రతి పనిలోనూ మనకు విజయాన్ని చేకూరుస్తారండి ఆ srinivasudu. కలియుగ ప్రత్యక్ష దైవము వెంకటేశ్వర స్వామి. ఆ స్వామి గురించి, ఆ స్వామికి నిత్యము ఆ స్వామి పేర్లను జపం చేయటం వలన మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనకి ఎలాంటి పని ఒత్తిళ్ళు, ఆర్థికపరమైన ఇబ్బందులు, ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నప్పటికీ స్వామివారి ఒక్క నామం మనం మనస్ఫూర్తిగా తలుచుకున్నా కూడా మనకు ఉన్న ఆ బాధలన్నీ తొలగిపోతాయండి. ఇది నేనైతే చాలా బాగా నమ్ముతాను. మీలో ఎంతమందికి ఈ అలవాటు ఉంది? ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే ఓం నమో వెంకటేశాయ అనే మంత్రాన్ని జపించటం వలన మనసుకు ఎంతో ప్రశాంతత అండి. ఎక్కడ లేని ప్రశాంతత ఉంటుంది. ఆ ప్రశాంతత అంటే ప్రత్యక్షంగా అనుభవిస్తున్న వాళ్ళకే తెలుస్తుంది. మీలో ఎంతమంది ఉన్నారు అలాగా వెంకటేశ్వర స్వామి నామాలు జపిస్తూ మనసుకి ప్రశాంతత కలిగేలాగా ఎంతమంది ఉన్నారో కామెంట్ రూపంలో నాకైతే తప్పకుండా తెలియచేయండి. స్వామివారి పేర్లు మీకు తెలిసిన పేర్లను కూడా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. నాకు తెలిసిన కొన్ని పేర్లు అయితే నేను చెప్పాను. ఇంకా ఆ స్వామివారికి ఒకటేంటండి, 108 నామాలు ఉన్నాయి. నిత్యం ఎప్పుడు నిత్య దీపారాధనతోటి ప్రకాశవంతంగా అంగరంగ వైభవంగా సేవలు పొందుతూనే ఉంటారు స్వామివారు. స్వామివారి దర్శన భాగ్యం కలగటం కూడా నిజంగా మనకి చాలా అదృష్టం ఉండాలండి. ఆ దర్శన భాగ్యం కలగడానికి కూడా ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఆయన దర్శనం మనకి లభించదు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గురించి మరికొన్ని మాటలు మా వారు మాట్లాడతారు.
Welcome to the live అండి. వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు ఎంత కష్టమైనా సరే, క్యూ లైన్లో ఎన్ని గంటలు వెయిట్ చేసినా సరే, ఆ ఆనంద నిలయంలో నుంచునే ఒక్క నిమిషమైనా ఎంత ప్రశాంతతగా ఉంటుందంటే, ఈ క్యూ లైన్లో మొత్తము నువ్వు 10 అవర్స్ ఉండని, 12 అవర్స్ ఉండని, 4 అవర్స్ ఉండని, ఎంత కష్టపడినా సరే ఆ లోపలికి ఆనంద నిలయంలోకి అడుగు పెట్టిన వెంటనే అన్ని కష్టాలు అన్నీ, ఇప్పుడు ఎందుకు వచ్చాంరా బాబు, ఇంత క్యూ ఏంది, ఇదేంది అనుకున్నదంతా కూడా ఒక్క నిమిషంలో మొత్తము తొలగిపోయి ఆనంద నిలయంలో అడుగు పెట్టిన వెంటనే అసలుకి మనసుకి ఎంత ప్రశాంతత వస్తుంది అంటే అది అసలు చెప్పలేంది, వర్ణించలేము.
మాటల్లో వర్ణించలేనంత ఆనందం అనుభూతి మనకి కలుగుతుందండి.
ప్రశాంతతగా ఉంటుంది అది.
ఇది ప్రతి మంత్లో వెంకటేశ్వర స్వామి దర్శనానికి చాలా మంది భక్తులు క్యూలో నిలబడి ఆ స్వామి దర్శనానికి నిత్యం వెళ్తూనే ఉంటారు. నిత్య కళ్యాణం ఆయన పొందుతూనే ఉంటారు. ఆయనకి ఎప్పుడు అలాంటి కళ్యాణం కన్నుల పండుగగా జరుగుతూనే ఉంటుంది. ఆ దీపారాధన ఎప్పుడు ప్రకాశవంతమైన వెలుగులతోటి చాలా చూడడానికి ఆకర్షణీయంగా, అద్భుతంగా, మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది. అందుకే ఎవరికైనా సరే వీలున్నప్పుడు వీలు చూసుకొని ఆ స్వామి పిలిపించుకుంటే వీలు చూసుకునేది ఏమి ఉండదండి, వెళ్ళిపోవటమే మనం స్వామి దర్శనానికి. అంత బాగా ఉంటుంది.
ఆపద్బాంధవుడు అని ఆ పవిత్ర నామాలండి. ఆ పవిత్రమైన నామాలకి ప్రతి నామంకి ఒక ప్రత్యేకతమైన అర్థము, భావము ఉంటుందండి. ఆ నామాల వెనుక ఒక అద్భుతమైన భావం కూడా ఉంటుంది. ఆపద్బాంధవుడు అనే పేరుకి అర్థము ఆపదల్లో మనల్ని రక్షిస్తాడు కదండి, అందుకే ఆపద్బాంధవుడు అని పిలుస్తారు. ఏడు కొండలవాడు అంటారు. ఏడు కొండల పైన వెలిసిన దేవుడు కాబట్టి ఏడు కొండలవాడు అని పిలుచుకుంటారు. srinivasudu అని పిలుస్తారు. పద్మావతి పతి అంటే పద్మం నుంచి ఆవిర్భవించిన పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకున్నారు కాబట్టి పద్మావతి పతి అని నామంతో పిలుస్తారు. ఆ పేరు వినడానికే చూడండి, పద్మావతి పతి, ఎంత వైబ్రేషన్ ఉంది, ఎంతో అర్థం ఉంటుందండి. ప్రతి పవిత్రమైన ప్రతి నామం వెనుక పవిత్రమైన భావం తప్పకుండా ఉంటుందండి. అంత పవిత్రమైన నామాలని మనం ప్రతిరోజు నిత్యం ఏదో ఒక సమయంలో ఒక సమయాన్ని ఆ దేవుడి కోసం కేటాయించుకొని ఆ దేవుడి నామాలు మనం చదువుకోవటం వలన మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. మనం చేసే ప్రతి పనిలో తప్పకుండా విజయం లభిస్తుంది. దేవుని నామాలు ఆ వైబ్రేషన్ అండి చాలా మనసుకి పీస్ఫుల్గా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా ఈ నామాలు జపించటం అనేది అలవాటుగా మార్చుకుంటే చాలా బాగుంటుంది. నాకు తెలిసి చాలామందికి ఉంటుందండి ఈ అలవాటు. ప్రతిరోజు పూజ చేసుకునేటప్పుడు స్వామివారి నామాలు 108 నామాలు చదువుతారు. అలాగా వడ్డీ కాసుల వాడు అంటారు. అంటే వడ్డీ కాసుల వాడు వడ్డీల రూపంలో పాపం వెంకటేశ్వర స్వామి వివాహానికి అయినటువంటి ఖర్చుని అప్పుగా తీసుకున్నారు కదా, ఆ అప్పు తాలూకా కుబేర స్వామికి వడ్డీల రూపంలో చెల్లిస్తూనే ఉన్నారు. ఇప్పటికీ కూడా మనం స్వామి సన్నిధానానికి వెళ్ళినప్పుడు స్వామికి ఏవైతే కానుకల రూపంలో సమర్పించి మనసుకు ప్రశాంతంగా ఉండడానికి మనం స్వామి వారిచ్చిన మనకి ఇచ్చిన ప్రసాదంలో మనం మళ్ళీ తిరిగి స్వామికి ఎంతో కొంత సమర్పిస్తూ ఉంటాము. అలా సమర్పించిన ప్రతి కానుక కూడా కుబేర స్వామికి వడ్డీల రూపంలో తను తీసుకున్న అప్పుని తీర్చడానికే ఉపయోగిస్తారు అని అందరికీ తెలిసిన విషయమే కదండి. అలాగే అనాథ రక్షకుడు అంటారు. అనాథ రక్షకుడు ఎంతమంది బయట అనాథలు ఉంటారండి, అందరికీ రక్షకుడిగా ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ప్రతి ఒక్కళ్ళని కాపాడుతూనే ఉంటారండి.
అలాగే సుందరేశ, సుందరేశ అంటే చూడడానికి అద్భుతమైన ఆకర్షణీయమైన రూపమండి. ఆయన ముందు నుంచొని ఆయన రూపాన్ని చూస్తూ ఉంటే అలా నుంచొని చూస్తూ ఉండాలనిపిస్తుంది. కానీ అంత సమయం మనకు అక్కడ ఉండదు. నుంచొని అంత ప్రశాంతంగా చూసే సమయం ఉండదు. చూసిన ఆ ఒక్క క్షణమైనా, ఆ ఒక్క క్షణం కోసం మనం రోజుల తరబడి ఎదురు చూస్తాము. ఆ ఒక్క క్షణం ఆ దేవుడి రూపాన్ని కన్నులారా చూసి ఆనందాన్ని పొందుతాము. మనసు నిండుగా మనస్ఫూర్తిగా సంతోషంతో దేవుడి దర్శనం చేసుకొని బయటికి వస్తూ ఉంటాము. అంత సుందరమైన ఆ స్వామివారి నామాలలో ఇంకొకటి వెంకటగిరి వాసుడు. వెంకటగిరి వాసుడు అంటే అక్కడ కొండల పైన వెలువున్నాడు కాబట్టి వెంకటగిరి వాసుడు అర్థం వస్తుందండి. గోపాలుడు మనకి చాలా కథలే చెప్తున్నాయండి. srinivasudu ఒక గుహలో ఉన్నప్పుడు ఆవు తనకి ఆకలి తీర్చడానికి పాలను ఇవ్వడానికి వస్తుంది అన్న కథ. ఈ కథను నేను ఇంకొక live లో వివరంగా వివరిస్తానండి. నాకు తెలిసిన కథని మీకు తప్పకుండా వేరే live లో షేర్ చేస్తాను. కాబట్టి ఆయన్ని గోపాలుడు అని కూడా పిలుస్తారు. ఇంకా శ్రీపతి అని పిలుస్తారు. సర్వసంపన్నుడు, సర్వస్వరూపుడు, ఆపద్బాంధవుడు, ఇలాగా ఒక పేరేంటండి, అనేకమైన పేర్లు. శేషాచల వాసుడు, అలాగే శేషశయనుడు, శేషం పైన నిద్రించేవాడు అని అర్థం కూడా వస్తుంది కదండి, అది అందరికీ తెలుసు. సువర్ణముఖిల, సువర్ణం అంటే బంగారమైనటువంటి కాంతి అని అర్థం అండి. అది కూడా ఒక పవిత్రమైన నామము. మాధవుడు, కేశవ, గోవర్ధనధారి, ఇలా ఒక నియమం ఏమిటండి, ఆయనకి చాలా పేర్లున్నాయి. భక్తులు ప్రేమతో ఏ పేరుతో పిలిచినా కానీ పలికేటటువంటి ఏడుకొండల స్వామి వెంకటేశ్వరుడు, గోవిందుడు. గోవిందా గోవిందా అంటారు కదండి. ఆ గోవింద అనే నామం వింటే ఆయనకి అంత ఇష్టం అంటండి. అందుకే మనం tirupathi లో క్యూలో స్వామివారి దర్శనార్థం వెళ్ళిన సమయంలో కూడా గోవింద భక్తులు తమకు ఎంతో ఇష్టమైన గోవింద గోవింద అనే నామాన్ని జపిస్తూ క్యూ లైన్లో వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుంటారు కదండి. గోవింద గోవింద అది అలాగా పిలిస్తే ఆ గోవింద అనే నామంలో చాలా పాజిటివ్ వైబ్రేషన్ అండి.
గోవింద పాజిటివ్.
ఆ పేరు పలుకుతుంటేనే మనసుకి ప్రశాంతంగా ఉంటుంది.
ప్లీజ్ అండి, live చూస్తున్నారు కానీ డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి,
కంటెంట్ నచ్చితే మీకు యూజ్ఫుల్గా అనిపిస్తుంది, video ఇది 10 మందికి యూజ్ అవుతుంది ఈ video వల్ల అని మీకు మనస్ఫూర్తిగా అనిపించిన ప్రతి ఒక్కళ్ళు స్క్రీన్పై తప్పకుండా డబుల్ ట్యాప్ చేయండి.
షేర్ చేయండి.
అప్పుడు live మరికొంతమందికి చూపిస్తుంది. తద్వారా ఎక్కువ మందికి ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుస్తుందండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ తోటి మంచి మంచి కంటెంట్స్ తోటి రోజు లైవ్లో మీ ముందుకు వస్తూనే ఉంటాము. మన ఛానల్ Nityasree world 7777 అండి. వీడియోలో కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ని subscribe చేసుకోండి. మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్ అండ్ కొలీగ్స్కి తప్పకుండా షేర్ చేయండి. లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ప్రతిరోజు లైవ్లో మనం మాట్లాడతామండి. యూజ్ఫుల్ కంటెంట్ అని మీకు అనిపిస్తే తప్పకుండా స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. ఇంకా మీకు వెంకటేశ్వర స్వామిని ఎటువంటి పేర్లతోటి పిలుస్తారు అని తెలిస్తే తప్పకుండా నాకు కామెంట్ చేయండి. వెంకటేశ్వర స్వామి యొక్క నామాలకి సంబంధించిన video అండి ఇది. ఆయనని ఏ ఏ పేర్లతో పిలుస్తారు, ఆయనకు అసలుకి ఎన్ని పేర్లు ఉన్నాయి అనేది మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. మీరు ఏ పేరుతో పిలుస్తారు స్వామివారిని? నేనైతే ఏడుకొండలవాడు, srinivasudu, వెంకటేశ్వర, ఓం నమో వెంకటేశాయ ఈ పేర్లతోటి పిలుచుకుంటానండి. నువ్వే పేరుతో పిలుస్తావు?
గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా అని మా వారు అనుకుంటారు. మేమిద్దరం ఇయర్లీ ఖచ్చితంగా స్వామివారి దర్శనానికైతే వస్తామండి. స్వామివారి దర్శనం చాలా ప్రశాంతంగా జరుగుతుంది. live చూస్తున్నారు, live చూస్తున్న వాళ్ళు తప్పకుండా డబుల్ ట్యాప్ చేయండి. video నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. శ్రీనివాసుని గురించి మీకు తెలిసిన ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఏవైనా ఉంటే కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇంకా మన లైవ్లో ఎటువంటి కంటెంట్స్ పైన, అంటే ఏ టాపిక్ పైన live చేస్తే బాగుంటుంది, అందరికీ యూజ్ఫుల్గా ఉపయోగపడుతుంది, ఈ టాపిక్ మీద మీరు live చేయండి బాగుంటుంది అనే సజెషన్స్ కూడా మీరు తప్పకుండా ఇవ్వచ్చండి. మీరు ఇచ్చే ప్రతి టాపిక్ని నేను తీసుకుంటాను. ఆ టాపిక్ పైన live చేయడానికి ట్రై చేస్తాను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషను, నాకు ఇంకా ఏమైనా తెలుసుకోవాలి, నేను టాపిక్ గురించి ఇంకా తెలుసుకోవాల్సిన ఇన్ఫర్మేషన్ ఉంది అనుకుంటే ఆ ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకొని దానికి సంబంధించి ప్రతిరోజు ఒక యూజ్ఫుల్ కంటెంట్ తోటి మీ ముందు లైవ్లో మాట్లాడదామండి. ప్రతి ఒక్కళ్ళు live చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి. అప్పుడు live మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో అంత ఎక్కువ మందికి రీచ్ అయితే కంటెంట్ ఎక్కువ యూజ్ఫుల్గా ఉంటుంది కాబట్టి వాళ్ళకి కూడా ఉపయోగపడుతుందండి. ప్లీజ్ డబుల్ ట్యాప్ చేయండి. ఇంకా శ్రీనివాసుని కథలు, ఆయనకి సంబంధించి కథలు చాలా ఉన్నాయండి. అప్కమింగ్ live వీడియోస్లో నేను తప్పకుండా ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్టోరీ గురించి మీతో లైవ్లో మాట్లాడతాను. మీకు తెలిసిన కంటెంట్ని మీరు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ టాపిక్ పైన video చేయండి బాగుంటుంది అని మీకు ఏవైనా సజెషన్స్ ఉంటే తప్పకుండా నాకు లైవ్లో షేర్ చేయండి. నేను ఆ టాపిక్ పైన అప్కమింగ్ live వీడియోస్ ఖచ్చితంగా చేస్తానండి. ఈరోజైతే వెంకటేశ్వర స్వామి మీద స్వామివారి నామాలు, వెంకటేశ్వర స్వామికి అసలు ఎన్ని నామాలు ఉన్నాయి, ఎన్ని నామాలతోటి పిలుస్తారు, ఆ పవిత్రమైన నామాల వెనుక ఎంత అర్థం ఉంది, ఇదండి టాపిక్. మీరు ఏ పేరుతో పిలుస్తారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. video నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు ఎప్పుడూ వస్తూనే ఉంటుంది మీ Nityasree world 7777 అండి. Thank you so much అండి. మనకి వేరే పర్సన్ లైక్ చేశారు, thank you so much అండి. లైక్ చేసినందుకు thank you so much అండి. అలాగే ఛానల్ని subscribe చేసుకోండి. తప్పకుండా ఛానల్ subscribe చేసుకున్నందుకు మీకు మంచి మంచి కంటెంట్స్ తోటే వీడియోస్ అయితే ఉంటాయండి. మనకి యూజ్ఫుల్గానే ఉండే వీడియోస్తో మాత్రమే మేము మీ ముందుకు వస్తాము. ఈరోజైతే స్వామివారి నామాలతోటి ఈ live చేస్తున్నానండి. మనకి మెసేజ్ చేశారండి సుందర్ కలార్ హాయ్ చెప్పారు. హాయ్ అండి, welcome to the live. Thank you so much అండి మెసేజ్ చేసినందుకు. చెప్పండి సార్, మీరు ఏ నామంతో వెంకటేశ్వర స్వామిని పిలుస్తారో తప్పకుండా మెసేజ్ చేయండి. సుందర్ గారు లైక్ చేశారు, ఒకరు మెసేజ్ చేశారు, హాయ్ చెప్తున్నారు. సుందర్ గారు హాయ్ అండి, welcome to the live. ఏంటిది డల్గా అయిపోయింది.
live చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. డబుల్ ట్యాప్ అయితే చేయండి స్క్రీన్ పైన, live మరికొంతమందికి రీచ్ అవుతుంది. మీరు వెంకటేశ్వర స్వామిని ఏ పేరుతో పిలుస్తారు? వెంకటేశ్వర స్వామి గురించి మీకు తెలిసిన ఇంకొక మెసేజ్ వచ్చిందండి.
Ramji.
Ramji like done, thank you so much అండి లైక్ చేసినందుకు. Thank you so much. Welcome to the live అండి. చెప్పండి సార్ రామ్జీ గారు, మీరు వెంకటేశ్వర స్వామిని ఏ పేరుతో పిలుస్తారు? మీకు ఇష్టమైన పేరేంటో మెసేజ్ రూపంలో నాకు తెలియజేయండి రామ్జీ గారు. ఇంకా live చూస్తున్న వాళ్ళు డబుల్ ట్యాప్ చేయండి. ఇంకా ఏ టాపిక్స్ పైన live ఉంటే బాగుంటుంది అని సజెషన్స్ కూడా మీకు తెలిసిన సజెషన్స్ అయితే నాకు చెప్పొచ్చండి. నేను ఆ వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను లైవ్లో. మన ఛానల్ నుంచి Nityasree world 7777 ఈ ఛానల్ నుంచి ప్రతిరోజు తప్పకుండా ఒక live అయితే ప్రతిరోజు ఉంటుందండి. రేపటి ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి వెయిట్ చేయండి. రేపు మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తోటి live స్టార్ట్ చేస్తాను. ఆ లైవ్లో కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి నామాలు మీకు తెలిస్తే మీకు తెలిసిన పేర్లు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. srinivasudu, వెంకటేశ్వరుడు. ఇంకొకసారి లైవ్లో పేర్లన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తానండి. ఓం నమో శ్రీ వెంకటేశాయ, శ్రీనివాస, వెంకటేశ్వర, బాలాజీ, గోవింద, వెంకటరమణ, శ్రీనివాసపతి, శ్రీనివాసరామ, శేషాచలవాస, తిమ్మప్ప, పద్మావతీపతి, సువర్ణముఖిల, నారాయణ, విష్ణు, జనార్దన, మాధవ, కేశవ, గోవర్ధనధారి, వెంకటచలేశ్వరి, వెంకటచలేశ్వర, శేషశయన, యోగానంద, గరుడవాహన, చక్రధారి, శంఖధారి, హరిపతి, శ్రీధర, లక్ష్మీపతి, నరసింహ, వామన, రామ, కృష్ణ, వరాహ, హయగ్రీవ, అచ్యుత, అనిరుద్ధ, దామోదర, పద్మనాభ, గోపాల, త్రివిక్రమ, వెంకటగిరివాస, లైక్ it అని మెసేజ్. వెంకటగిరివాస శ్రీపతి సుందరేశ దేవాదిదేవ జగన్నాథ అశేష పాపహర కరుణానిధి అనంత అచలేశ్వర దయాసాగర శ్రీనివాసనాథుడు అనంత శయనుడు చంద్రకాంతుడు మాధవాయ సర్వస్వరూపుడు ఆపద్బాంధవుడు ఏడుకొండలవాడు వడ్డికాసులవాడు అనాథ రక్షకుడు. ఓం నమో వెంకటేశాయ. నాకు తెలిసిన కొన్ని నామాలు నేను లైవ్లో మీతో అయితే షేర్ చేశానండి. ఏమైనా పొరపాటుగా మాట్లాడి ఉంటే తప్పుగా అనుకోకండి, క్షమించండి. ఇక ముందు కూడా మంచి మంచి కంటెంట్స్ తోటి, మంచి వీడియోస్ తోటి ఎప్పుడూ మీ ముందుకు వస్తూనే ఉంటుందండి మీ nityasree world 7777. తప్పకుండా video నచ్చితే, కంటెంట్ నచ్చితే, యూజ్ఫుల్గా అనిపిస్తే
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
subscribe చేసుకోండి ఛానల్ని. తప్పకుండా మంచి మంచి కంటెంట్స్ తోటి మీ ముందుకు live video ప్రతిరోజు ఉంటుందండి. ఇదే టైంలో 2 to 3 ఈ టైమింగ్స్లో తప్పకుండా live చేస్తాను. ప్రతిరోజు ఒక యూజ్ఫుల్ కంటెంట్ తోటి మీ ముందుకు వస్తూనే ఉంటుంది మీ nityasree world 7777. Content నచ్చితే తప్పకుండా subscribe చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి వీడియోని. Thank you అండి, thank you so much. Live చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. కామెంట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా thank you so much అండి. మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. యూజ్ఫుల్ కంటెంట్ తోటి ఎప్పుడూ మిమ్మల్ని అలరిస్తూనే ఉంటుంది మీ nityasree world 7777.
Thank you.
Thank you so much అండి. live చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి thank you so much. Screen పైన డబుల్ ట్యాప్ చేయండి, video మరికొంతమందికి పుషప్ అవుతుంది. తద్వారా నాకు మోటివేషన్గా ఉంటుంది. నేను ఇంకా కొత్త కొత్త టాపిక్స్ని చూస్ చేసుకొని ఆ టాపిక్స్కి యూజ్ఫుల్ అయ్యే కంటెంట్ని యాడ్ చేసి మీకు లైవ్లో మీతో పాటు మాట్లాడతాను. నాకు మోటివేషన్గా ఉండాలి అంటే మీరు సపోర్ట్ చేయాలి కదండి. మీ సపోర్ట్ మా పైన ఎప్పుడూ ఉంటుందని తెలుసు, కానీ నా వంతు నేను మిమ్మల్ని అడగాలి కాబట్టి live చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి thank you so much అండి. లైవ్ని ఇలాగే ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి కంటెంట్స్ తోటి నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇంకా కొత్త థాట్స్ క్రియేటివ్గా ఎలా వీడియోస్ చేయాలి, అందరికీ యూజ్ఫుల్ అయ్యే వీడియోస్ ఎలాగ క్రియేట్ చేయాలి, ఏ ఏ వీడియోస్ ఏ ఏ టాపిక్స్ మీద వీడియోస్ చేయాలి, ఇలాంటి ఆలోచనలు అన్నీ నాకు వస్తాయి, మోటివేషన్గా ఉంటుంది. నెక్స్ట్ ఇంకా అప్కమింగ్ మరిన్ని మంచి యూజ్ఫుల్ వీడియోస్ తోటి మీ ముందుకు రావడానికి అవకాశం ఉంటుందండి. దానికోసమే తప్పకుండా video నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
కామెంట్ చేస్తుంటే
ఎలాంటి టాపిక్స్ మీద వీడియోస్ చేస్తే బాగుంటుంది అది
అది కూడా మీ సజెషన్స్ మీదే నేను టాపిక్స్ని చూజ్ చేసుకుంటాను.
కంపల్సరీ చూస్ చేసుకుంటాను. మీరే టాపిక్ అయితే ఇస్తారో, ఏదైతే బాగుంటుంది అని సజెస్ట్ చేస్తారో దాని మీద మోర్ ఇన్ఫర్మేషన్ చెప్పడం కోసం ట్రై చేస్తాము.
ఆ టాపిక్ పైన
అది కరెంట్ టాపిక్ అయినా, దేవుళ్ళ మీదైనా, ఏదైనా సరే.
ఎస్ ఏదైనా నేను ఇప్పుడు వెంకటేశ్వర స్వామి మీద live చేయడానికి ఒక సబ్స్క్రైబర్ అడిగారండి మనకి.
అది
live స్టార్ట్ చేసిన ఫస్ట్ రోజు సబ్స్క్రైబర్ చెప్పారు వెంకటేశ్వర స్వామి అంటే ఆ సబ్స్క్రైబర్ కూడా tirupathi లో ఉంటారు కాబట్టి ఆయన వెంకటేశ్వర స్వామి మీద వీడియోస్ చేయండి మేడం బాగుంటుంది అని చెప్పారు. ఆ సబ్స్క్రైబర్ చెప్పినట్టు వెంకటేశ్వర స్వామి గురించి live వీడియోస్ చేశానండి ఆల్రెడీ. అవి ఫస్ట్ video వచ్చేసి అసలుకి వెంకటేశ్వర స్వామి అవతారం ఎలా జరిగింది అనేది ఒక video చేస్తున్నాను. తర్వాత పద్మావతి అమ్మవారిలా ఆవిర్భావం ఎలా జరిగింది రెండో video చేశాను. వారి ఇద్దరి తొలి పరిచయం ఎక్కడ ఎప్పుడు జరిగింది అనేది ఒక video ఉందండి. అలాగే శ్రీనివాస స్వామి పద్మావతి అమ్మవారిల కళ్యాణం ఏ విధంగా జరిగింది అది ఒక video ఉందండి. తర్వాత శ్రీనివాస స్వామి ఎవరి వద్ద అప్పు తీసుకున్నారు ఈ video కూడా చేశానండి. ఎవరి దగ్గర ధనాన్ని, వివాహానికి కావలసిన ధనాన్ని ఎవరి దగ్గర అప్పుగా పొందారు, ఎవరికి ఆ అప్పుకి ఇంకా ఇప్పటికీ వడ్డీ రూపంలో ధనాన్ని చెల్లిస్తున్నారు, ఈ టాపిక్ పైన కూడా video చేసి అప్లోడ్ చేశానండి. video చూడాలి అనుకుంటే తప్పకుండా live ని ఫాలో అవ్వండి. ప్రతిరోజు 2కి మన ఛానల్ నుంచి live అయితే స్టార్ట్ అవుతుందండి. మీరు ఇప్పటి వరకు వీడియోస్ చూడకపోతే ఈ video కింద లింక్ ఇస్తానండి, తప్పకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఈరోజుకైతే ఇక live ముగిస్తున్నానండి. live చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి thank you so much.
Thank you.
మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మా పైన ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ.
గోవిందా గోవింద.
గోవింద.
ఉంటానండి, బాయ్.